పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా వరంగల్ జిల్లా వర్ధన్నపేట పట్టణ కేంద్రంలో ఏసీపీ అంబటి నరసయ్య ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పోలీసులు, ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ నరసయ్య మాట్లాడుతూ దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో అమరులైన పోలీసుల జ్ఞాపకాలను ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న స్మరించుకోవాలని అన్నారు. శాంతి భద్రతల పరిరక్షణకు నిత్యం శ్రమిస్తున్న పోలీసులకు ప్రజలు సహకరించి మంచి సమాజ నిర్మాణానికి కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
జరిగింది. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం అక్టోబర్ 21 రోజు అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా ప్రకటించి యావత్ భారతదేశంలో వివిధ రకాలైనటువంటి police force, local police, special police, army, ఏవైతే సెంట్రల్ ఫోర్సెస్ ఉన్నాయో ఇవన్నింటిలో కూడా తమ విధి నిర్వహణలో అమరులైనటువంటి పోలీసు అమరులను త్యాగాలను గుర్తు చేసుకుంటూ రోజుకొకటి వారం రోజులుగా ఈ వారోత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మన వర్ధన్నపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు అమరవీరులను స్మరించుకుంటూ మన పట్టణ ప్రజలు మరియు విద్యార్థులతోటి కలిసి పోలీసులు ఈ యొక్క క్యాండిల్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్నందుకు ఆ పోలీసు అమరవీరులను గుర్తించి వాళ్ళ త్యాగాలను స్మరించుకుంటూ నినాదాలు ఇచ్చుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా వర్ధన్నపేట పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. యుద్ధ సమయంలో చైనా ముష్కర్లు అకస్మాత్తుగా దాడి చేసి ఒక 10 మంది జవాన్లను చంపడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం అక్టోబర్ 21 రోజు అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా ప్రకటించి యావత్ భారతదేశంలో.
అనకాపల్లి జిల్లా